గంగపుత్రులకు విద్యావంతుల వేదిక. బిచ్కుంద మండలంలోని గంగపుత్రుల విద్యా వేదికలో మాట్లాడుతున్న డాక్టర్ రమేష్ బాబు, గంగపుత్రులు చేపలు పట్టడమే మా వృత్తి, కానీ మాకు చదువు వల్ల ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. అందుకు ప్రభుత్వం గంగపుత్రులకు విద్యా వేదిక నుంచి గంగపుత్రులు చేపలు పట్టడం కాకుండా మా పిల్లల భవిష్యత్తు కూడా చదువుపై చూడాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉందని ఆయన అన్నారు. గంగపుత్రులు విద్యావంతులుగా చేయడమైన లక్ష్యంగా తీర్చిదిద్దడమే మా లక్ష్యమని ఆయన అన్నారు. అనంతరం గంగపుత్రుల పిల్లలు మాట్లాడుతూ చాలా బాధాకరంగా ఉందని వారు వాపోతున్నారు. అందుకు గంగపుత్రులకు విద్యుత్తో పాటు మా వృత్తి కూడా పనిచేసేలా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పల్లి కొండవారి నరసింహులు, మాణిక్ రవి, గంగపుత్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా మా క్యాస్ట్ వాళ్ళు మా మమ్మల్ని తక్కువ చేసి చూడడానికి బాగా ట్రై చేస్తారు. కానీ వాళ్ళకి ఏం తెలుసు మేమేం చేస్తాము, మా డాడీ మమ్మల్ని చూసి ఎంత కష్టపడి మమ్మల్ని పెంచుండొచ్చు, వాళ్ళకి తెలియదు కదా. అందుకే చెప్తున్నా, నా నుండి నేను మంచి జాబ్ తెచ్చుకొని మా డాడీకి ప్రౌడ్గా చూసుకుంటానని చెప్తున్నా. Thank you.
చేస్తారు. ఇప్పుడు నాకు ఒక పని ఉంది తెలుస్తుంది, నేను ఇంకొకరికి చెప్పగలుగుతా. వాళ్ళు ఇని ఇని ముంగడ పోతే మనం ఒకరికొకరు అడుగేస్తాం ముందు. మనం కులం అనే దాన్ని చిన్న పిల్లలు ఇప్పుడు అంటున్నారు కదా, గంగపుత్రులు అంటే అది కాదు, మనం పెద్ద రాజుల్నే వెళ్ళే చరిత్ర ఉంది మనది. గంగపుత్రులు అంటే ఏం చే- రాజులతో సమానంగా మనం నడిచినాం వాళ్ళ పక్కన పొట్టి. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన దాంట్లో మనదే ఏం చేస్తున్నారంటే ఇద్దరు ముంగడ పోతున్నారంటే పెద్దలు కూడా పెద్దలు పిల్లలకి చెప్పాలి, సహకరించాలి. నాతో నైనంత సహకారం నేను ముందు చేస్తా బిడ్డ, నువ్వు ముందు నడు, నీకు డబ్బు డబ్బు విషయంగా ఏదో ఏది ఉందా నేను చేస్తా, నీకు కూడా అడిగేది. కాకపోతే మనం ఏం చేస్తున్నామంటే ఒక ఫోన్ గురిస్తున్నాం, దాంట్లో ఏం చేస్తున్నాడు ఆ పిల్లగాడు, నాయన వేరే అతను ఏం చేస్తున్నాడు, ఒక జాబ్ చేస్తున్నాడు, పదివేలు వస్తున్నాయి, నన్ను నేను కూడా ఒక పని చేస్తా, హైదరాబాద్ పోతా.